అందరినీ ఒక చోట చేర్చి ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం చాలా ముఖ్యమని గుర్తించినందుకు వారిని అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. గట్టిగా. Thank you very much sir. లూకా శుభవార్త 2వ అధ్యాయం 11వ వచనం. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, is none other than క్రీస్తు ప్రభువు. ఈ సమాచారం మన ప్రశ్నలకు సమాధానం, మన విడుదలకు ఇది ప్రతీక. ఈ రక్షకుని ద్వారానే ఈ విడుదల కలుగుతుందని వాక్కు మనకు సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథ పఠనాలను ఈ రక్షకుడు మనకు తెచ్చే విడుదలను ప్రకటిస్తున్నాయి. పరువెక్కిన గుండెకు ఓదార్పు ఈ వాక్కు, విరిగిన మనసుకి ఔషధమి వాక్కు. ఈ వాక్కుతో మోషేతో యావే ఇలా సెలవిస్తున్నాడు, ఐగుప్తు దేశములో నా ప్రజలు అనుభవించు బాధలను నేను కళ్ళారా చూస్తున్నాను. వారు పడుపాట్లను గుర్తించి తిని ఐగుప్తు దేశీయుల ఇనుప పిడికిళ్ళ నుండి వారిని విడిపించుటకై దిగి వచ్చి తిని, వారిని విడిపించుటకు నిన్ను ఫారో వద్దకు పంపెదను, వారిని నీవు విడిపింపవలేను, నేను నీకు తోడుగా ఉందును. తండ్రి ఇచ్చిన ఆజ్ఞ అక్షరాలా నెరవేరుతూ వస్తున్నదన్నది సత్యం. నిర్గమకాండం 3వ అధ్యాయం 13వ వచనం మనం వింటాం. ప్రజల ఆపదలలో యావే స్పందించాడు, జోక్యం చేసుకున్నాడు. ఆయన ఒక కుమారుని ద్వారా విమోచిస్తాడు. మనకు ఒక కుమారుడు వసగబడతాడు, చంటి బిడ్డ ద్వారా దీన్ని సాధిస్తాడు. ఆయన మహానుభావుడు, అనేక బిరుదులు ఆయన అర్హుడు అని వాక్కు సెలవిస్తుంది. ఒకటి విడుదల, రెండవది శాంతి. ఇంతే నా బ్రతుకంతా, ఇంతే నా భవితంతా, కొంతైనా మంచి లేదా రవ్వంతైనా కాంతి రాదా అని చూస్తున్న ప్రజలకి ఆయన ఇస్తున్న సందేశం శాంతి. Look at our dynamic chief minister గారు, man with a great experience.
A vision with a committed mission. So we need to work like this wonderful Chief Minister garu for the good of the society and good of the state, even good of our country. That's what Christmas is all about. Peace, శాంతి, శాంతి అని యేసు ప్రభు సెలవిస్తున్నారు. కన్యక నుండి పుట్టిన బిడ్డ ద్వారా విడుదలను పొందగలుగుతున్నారు. మానవాళి ఆశించు విడుదల శక్తివంతమైన విడుదలనిచ్చే సమయం ఆసన్నమైనది. అదే క్రిస్మస్ రక్షణ సమయం. క్రిస్మస్కి మరొక రూపం రక్షణ. Though he was son of God, ladies and gentlemen, he did not count equality. ఎందుకు? ఆ కన్న ప్రేగు విలపిస్తున్న విధానాన్ని చూచి స్పందించాడు దేవుడు. తీతుకు రాసిన లేఖ 2వ అధ్యాయం 11 నుండి 14 వచనంలో, విమోచన ప్రధానం ఆత్మీయమైనది, ఇంద్రియ నిగ్రహము కలిగి పవిత్ర జీవితమును జీవింపవలేను. పవిత్ర జీవితం నిరీక్షించు ప్రభు దినం కోసం ఎదురు చూడాలి. లూకా గారు మాట్లాడతారు, విమోచకుడు వెలసెను అన్న సత్యాన్ని ఆయన ఇలా వివరిస్తున్నాడు. నేడు దావీదు నగరమున ఒక రక్షకుడు పుట్టెను, నేడు అంతటా గందరగోళ పరిస్థితి ఉంది. ఇది కష్టకాలము, ఇది నష్టకాలము, ఇది దిక్కుతోచని కాలము. దేవుడు కష్టాలలో చొరవ తీసుకుంటాడు, శాంతినిస్తాడు. ఆయన ఇమ్మానుయేల్, దేవుడు మనతో మన కోసం ఉన్నాడు అని వాక్కు సెలవిస్తుంది. ఇంకొకటి మనం గమనించాలా, దేవుని నివాసస్థలం మారింది. లేడీస్ అండ్ జెంటిల్మెన్, దేవుడి నివాసస్థలం మారింది. కారణం, అచ్చట ఆయన చొరవ అత్యవసరం. ఆయన సాదా జన పక్షపాతి వారితో ఉంటాడు. You may think that you are minority. What is the meaning of minority? I don't know. But one thing is greatness. Man, 2018లో వారు ఉండగా ఏర్పరిచినటువంటి ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్లో అందరూ నా వాళ్ళు, అందరికి చెందినవాడి నేను అన్న వాక్కుతో ప్రతి వత్సరం what you did is really wonderful sir. We really admire and we congratulate you.
యేసు లోక రక్షకుడుగా లోక ప్రకటించాడు. యేసు ఇచ్చు శాంతి జీవితానికి భరోసా, హృదయానికి నిబ్రత, నెమ్మదితనాన్ని, ధైర్యాన్ని పదిలాండిస్తుంది ఆయన శాంతి. స్వీయ అర్పణం ద్వారా దేవుణ్ణి సంతోషపరిచి తెచ్చే శాంతి దుర్నీతి నుండి విడుదల, పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకుంటాడు మీరు నమ్ముకున్న దేవుడు నన్ అదర్ దెన్ క్రీస్తు అన్న సత్యాన్ని చాలా చక్కగా మాట్లాడుతున్నారు. జీవితము పట్ల క్రిస్మస్ వాస్తవ దృక్పథాన్ని కల్పిస్తుంది. కష్టాలు లేకపోవడం సుఖం కాదు. దేవుడే కటిక పేదరికంలో పుట్టాడు. విలాసవంత జీవితం క్షేమం కాదు. శ్రమలు సిరుల దారి జీవితం పూల పాన్పు కూడా కాదు. అది ఏంటిది? సుఖ దుఃఖాల సంగమం. అందుకే వారంటారు, నేనున్నాను, భరోసా ఇస్తుంటారు మనకు భరోసా. అది దానికి కావాల్సింది purity in the heart, that comes clarity in the mind. ఆ స్వచ్ఛత ఉంది కనుకనే మాట్లాడగలుగుతారు. మరొక మాట, మానవునికి దివ్యత్వమును సిద్ధము చేయు పథకం మనిషి అవతారం. మానవునికి దివ్యత్వమును సిద్ధము చేయు పథకం మనిషి అవతారం. ప్రతి సృష్టి ప్రారంభమైన శుభ గడియ మనిషి అవతారం. మన లోక జీవనం మరణం, వెలుగు చీకటి, స్వీకరణ తృణీకరణ, అనువైద్యాలు వైరుధ్యాలు ఎన్నెన్నో. ఈ వైరుధ్యాల్లో ఉన్న మానవుడు శరీరధారియగు ఆదిలో ఆ వాక్కు క్రీస్తుగా మన మధ్య జన్మించి మనకిస్తున్న భరోసా, విడుదల, శాంతి, రక్షణ, ప్రేమ, కరుణ. ఈ లక్షణాలు కలబోసుకొని జీవిస్తాం. అన్ని విషయాల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రికి భరోసా ఇస్తూ మనమున్నామని వారి కోసం ప్రార్థించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన వత్సర ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. God bless you all. Happy Christmas and happy new year.
బిషప్ గారు, thank you so much. ఇంకొకసారి తప్పట్లు కొట్టి బిషప్ గారిని అభినందిద్దాం. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఫర్ అస్ ప్రొటెస్టెంట్స్కి రోమన్ క్యాథలిక్స్ ఎప్పుడు కూడా ఒక పెద్దన్నలాగా మంచి సందేశాన్ని ఇచ్చారు. దాన్ని బట్టి మేము దేవుని స్తుతిస్తూ ఉన్నాం. నెక్స్ట్ ప్రోగ్రాంలోకి వెళ్ళకముందు honourable deputy chairman AP legislative council నుంచి మయానా జాకియా కనం గారిని మేము స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నామండి. ఇప్పుడు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, honourable minister of law and justice and minorities, కొద్ది నిమిషాలు క్రిస్మస్ శుభాకాంక్షలు మన అందరి కోసం అందిస్తారండి.
గౌరవనీయులు పూజ్యులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సహచర మంత్రివర్యులు, కౌన్సిల్ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ గారు, legislative assembly chairman, deputy chairperson గారు, మరి పెద్ద పెద్దలు పాస్టర్లు వచ్చారు, ఫాదర్లు వచ్చారు, అదేవిధంగా బిషప్లు కూడా వచ్చారు. వారందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన మహానుభావులందరూ కూడా చాలా సంతోషం, చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి కారణం రేపు క్రిస్మస్ ఉంది కాబట్టి క్రైస్తవ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసిన అవసరం ఉందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడ జరిగే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందరికీ కూడా ఒకటే కాదు, రెండు కాదు, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మన కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అవి తీర్చడానికే వారు ఇక్కడికి వచ్చారు. మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది క్రైస్తవ సోదరులారా. నేను కూడా ముస్లింను, మీరు క్రైస్తవులు, మనమందరం ఒకే ఆరిజిన్ నుంచి వచ్చిన వాళ్ళం. మీకందరికీ బాగా తెలుసు. ఇక్కడ భారతదేశంలో ఉండే ముస్లింలందరూ కానీ క్రైస్తవులు కానీ బాగా పేదవాళ్ళం మనమందరం. మనకెవరు ఆదుకోవాలా? ప్రభుత్వాలు ఆదుకోవాలా? యా ప్రభుత్వం ఆదుకుంది మమ్మల్ని? మీరు ఆలోచించినారా? ఎవరన్నా ఆదుకున్నారా మిమ్మల్ని? గత 5 సంవత్సరాలు ఒక పని ఏమైనా జరిగిందేమో క్రైస్తవులకు? చెప్పాలని ధైర్యంగా అడుగుతా ఉండా. కేవలం మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు దయచేసి తప్పని చేయలేదు. 2002 హైదరాబాదులో క్రైస్తవులు కూడా చర్చిలకు డబ్బులు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంతవరకు లేదు. ప్రవేశపెట్టిన వారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు పాల్ బియాన్ గారు వచ్చి సార్తో చెప్తే సార్ నన్ను పిలిపించి ఫరూక్ వాళ్ళు కూడా ప్రవేశపెడదామన్నారు. వారికే కాదు, సిక్కులు కూడా మా అమీర్పేటలో గురుద్వారా కూడా కట్టించాం మనం. నేను రాష్ట్ర వ్యాప్తంగా నేను నా నియోజకవర్గంలో ఎక్కడ కావాలంటే ఎక్కడ చర్చలు కట్టించా. పేదవారు ఉన్నారు, గ్రామాల్లో కట్టుకోలేరు, ఆ స్థితిగతులు లేవు, పేదవారు కాబట్టి వారికి ఆదుకోవాలి కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు కాబట్టి అందరికీ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. ఎన్ని చర్చిలకు ఇచ్చినామా? కొన్ని వేల చర్చిలకు ఇచ్చినాం. కాంపోజిట్ స్టేట్ ఆడుకుంటే ఈరోజు తెలంగాణలో జరిగే కార్యక్రమాలన్నీ ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన లేకపోతే ఎక్కడైనా ఒక సింపుల్గా చెప్పిన అమ్మాయి ఇందాక చెప్పిన మంత్రి గారు చెప్పినారు, గతంలో మేము 16 కోట్ల రూపాయలు చర్చికి ఇచ్చినాం. 16 కోట్ల రూపాయలు, 16 కోట్లు ఇస్తే 10 కోట్ల రూపాయలు పని అయిపోయింది. 6 కోట్ల రూపాయలు ఇవ్వాల, 5 సంవత్సరాలు అయిపోయింది. ఒక్క రూపాయి ఇచ్చినారా? మీరు ఎవరన్నా అడిగినారా? చెప్పాలి కదా క్రైస్తవ సోదరులు, మావాడు మావాడేం ఏం చేశాడు మావాడు అని చెప్పాలి. మనం ఏం చేశాము చెప్పాలి కదా, ఆయనకి సమాధానం చెప్పాలి కదా. ఫరూక్ నీకు ఇచ్చా మంత్రివర్గం, నీ వాళ్ళు ఏం చేశారంటే నేను చెప్పమంటారు? కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత పేదవారమే, మన చర్చిలు కూడా కట్టుకోలేని స్థితిగతులు ఉన్నాం, దానికి డబ్బులు ఇస్తా ఉన్నాం. మళ్ళా కావాలంటున్నారు మన సార్ పాస్టర్లు కూడా డబ్బులు పడలేదు అని చెప్పి. సార్ పెట్టారు, బడ్జెట్ పెట్టారు, ఇస్తారు, ఎక్కడికి పోతారు? మీరు మార్పు రావాలా, మాలో మార్పు రావాలా. కాబట్టి నేను కోరుకునేది ఏమంటే ఎన్నో మంచి కార్యక్రమం చేశాం. ఒకటే రెండా ఎన్ని చెప్పాలండి? మేము ఎంతమందికి ఫీజు మీకు విదేశాలు పంపించినారు, ఎంతమంది చదివించినాడు ఆయన చెప్పాలా? మరి నేను అడిగిన సమాధానం చెప్పాలి కదా మీరు. జెరూసలం పంపించాం, ముస్లింల సోదరులకు మక్కా పంపిస్తున్నాం కాబట్టి వారు సబ్సిడీ ఇస్తున్నాం కాబట్టి మీకు కూడా జెరూసలం పంపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. జెరూసలం పంపించారు, పంపించారు లేదా? ఇప్పుడు ఎందుకు నిలబడిపోయింది? ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉండే మనం ఆదుకోవాలా? 10 లక్షలు సార్ నిద్రపోవడంలే, మీకు తెలిసిన 10 లక్షల రూపాయలు అప్పు, అప్పుకు వడ్డీ కట్టాలా, అసలు కట్టాలా, మళ్ళీ రాష్ట్రం బాగోగులు చూడాలా. ఎట్లా ఆయన చేస్తాడు? కష్టపడతాడు, సంపాదిస్తాడు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోగలుగుతాడు. ఆయనకు తప్ప ఎవరికి లేదు. కాబట్టి అటువంటి వారిని మనం ఆదుకోవాలి మనం.